ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వాసునామ సంవత్సర ఆషాఢమాస ఉత్తరాయణము శుక్లపక్షము 30వ తారీఖు 6వ నెల 2025 సోమవారము. పంచమి ఉదయం 11:48 వరకు ఉంది. తదుపరి షష్ఠి వచ్చును. మఖా నక్షత్రం ఉదయం 10:18 వరకు ఉంది. తరువాత పుబ్బా నక్షత్రం వచ్చును. అమృత గడియలు ఉదయం 7:50 నుండి 9:20 వరకు ఉన్నాయి. అమృత గడియలు తెల్లవారుజామున 4:43 ఉన్నాయి. వర్జం రాత్రి 6:39 నుండి 8:20 వరకు ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుండి 1:20 వరకు ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 3:07 నుండి 3:59 వరకు ఉంది. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9:05 వరకు ఉంది. శుభ సమయం ఉదయం 10:30 నుండి 12:29 వరకు ఉంది. సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు ఉంది. సూర్యోదయం ఉదయం 5:31 జరుగును. సూర్యాస్తమయం సాయంత్రం 6:31 జరుగును. ఈరోజు సోమవారం. ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందరూ పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి స్వామి కృపకు పాత్రులు కాగలరు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. ఈ రోజుకి ఒక విశిష్టత ఉన్నది. అదేమిటంటే ఈరోజు స్కంద పంచమి. స్కంద పంచమి అనగా ఆషాఢ శుక్లపక్ష పంచమిని స్కంద పంచమి అంటారు. ఈ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనది. కావున ఈ పర్వదినాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం అనర్చిన కుజదోషం, సర్పదోషం వంటి జాతక దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి. కావున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించి తరించగలరు. ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.